తమ ప్రధానమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నేడు స్థానిక వైసీపీ ఎమ్మెల్యే సుధీరెడ్డి కార్యాలయాన్ని అంగన్వాడీ కార్యకర్తలు ముట్టడించారు అంగన్వాడీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర ఉన్న వైసీపీ ఎమ్మెల్యేల ఇళ్లను కార్యాలయాలను నేడు అంగన్వాడీ కార్యకర్తలు ముట్టడించారు ఇందులో భాగంగా కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా కార్యక్రమం నిర్వహించారు అనంతరం కార్యాలయ కార్యదర్శి అమర్నాథ్ రెడ్డికి అంగన్వాడీ కార్యకర్తలు వినతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా అంగన్వాడీ అసోసియేషన్ నాయకురాలు భాగ్యలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆఫీసుల నుండి ర్యాలీగా బయలుదేరి ఎమ్మెల్యే ఆఫీసుల వరకు వచ్చి ఎమ్మెల్యేలకు వినతిపత్రం ఇవ్వాలని మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది నిన్న ఉమ్మడి సంఘాలను పిలంపి చర్చలు జరిపారు ఈ ప్రభుత్వము కానీ మాకు అనుకూలమైనది అయితే ఏమి లేదు ఈరోజు అరవై రెండేళ్ళ సర్వీస్ పెంచారు దానికి సంతోషము ముఖ్యమంత్రి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము అలాగే అంగన్వాడీ హెల్పర్లకు నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకు ప్రమోషన్కు వయోపరిమితి కూడా కల్పించారు దానికి కొడుక ధన్యవాదాలు కానీ మా ప్రధానమైన డిమాండ్స్ ఏమిటంటే మేము సుప్రీంకోర్టు అమలుపరిచిన ఇరవై ఆరు వేల వేతనము తద్వారా మాకు గ్రాడ్యుటీ గుజరాత్ రాష్ట్రంలో ఇస్తున్నారు అలాగే మన కర్ణాటకలో ఇస్తున్నారు అందుకే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు గ్రాడ్యుటీ అమలు చేయాలని మేము కోరుతున్నాము మనకు కనీస వేతనాలు ఇవ్వలేని పరిస్థితి ఈ ప్రభుత్వం ఎందుకు ఇట్లా మొండి వైఖరి వ్యవహరిస్తుంది అనేది ఈరోజు మేము చాలా ఆందోళనలు ఉన్నాము ఈ ప్రభుత్వం మాకు వేతనాలు పెంచుతుందా లేదా వేతనం పెంచే పోతేడక మేము కూడా మొండిగా ఇలాగే సమ్మెల కూర్చుంటామని మా అంగ అంగన్వాడి సంఘంగా ఏకపక్షంగా చెప్తున్నాము లేదా నీకు గత గతే తప్పకుండా పడుతుంది మాకు అంగన్వాడీలకు సరైన వేతనం పెంచి నువ్వు కనీసము ఈరోజు తెలంగాణలో ఎంత ఇస్తున్నారో దాన్ని బట్టి మన ఏపీ ప్రభుత్వం కుడక అంగన్వాడీల వేతనాలు అమలు చేయాలని ఈ రోజు కోరుతున్నాము లేని పక్షంలో గత ప్రభుత్వాలు ఏ విధంగా అయితే కనుమరుగైపోయాయో అంగన్వాడీలు తలుచుకుంటే అంగన్వాడీ కేవలం అక్క చెల్లెమ్మలే కాదు ఆదిశక్తులై ఈ ప్రభుత్వాన్ని కనుమరుగు చేస్తాయని కూడా అంగన్వాడీ సంఘంగా చెప్తున్నాము ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల ఎర్పలకు తెలంగాణతో పాటి వేతనాలు పెంచాలి లేదా సుప్రీం కోర్టు అమలు పరిచిన అదైనా ఏదో ఒక తాడ తేల్చాలని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాము లేని పథ్యంలో ఈ సమ్మె ఈ రోజు పదహారు రోజులే పదహారు నెలలైనా తీర్చి తగ్గుతుంటామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తున్నాము లేని పక్షంలో మేము ఈ సమ్మెను యధావిధిగా కొనసాగిస్తాము ఇప్పుడు అంటున్నారు మన బొత్త సత్యనారాయణ గారు మీరు సమ్మె విరమించండి విరమించి సంక్రాంతి వస్తుంది సంక్రాంతి తర్వాత మళ్ళీ చర్చలు కొనసాగిస్తాము ఇప్పుడు గర్భవతులు వారిందరూ అల్లాడుతున్నారు వాళ్ళకి ఇవ్వాల్సిన టేకోం రేషన్ ఇవ్వండి అంటున్నారు మేము పోయి సెంటర్లో ఇచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం దిగి వచ్చి మా సమస్యలు ఏం పరిష్కరిస్తుంది కానీ మా తల్లులు ఎవరేమి మీరక్క మీకు జీతం పెరిగేంత వరకు మేము ఉంటాము మీకు పెరిగిన తర్వాత అంగన్వాడి సెంటర్ తీర్చండి అని తల్లు యొక్క భరోసా ఇచ్చారు అందుకే మేము ఈ రోజు గట్టిగా ఈ సమయంలో కూర్చోగలిగాము ప్రభుత్వము దిగబచ్చి మా ప్రధానమైన డిమాండ్లు నెరవేర్చాలని కోరుకుంటాము ఉమ్మడి సంఘంగా ఈ భాగ్యలక్ష్మి